నమస్కారం. మళ్ళీ మీతో మనీ మాటల్లో మాట్లాడుతున్నాను, చాలా సంతోషంగా ఉంది. నేను మీతో మాట్లాడుతున్నప్పుడు ఈ రోజు నూట యాభై పాయింట్లు అప్లో ఉంటుంది. ఆ తర్వాత అరవై పాయింట్లు దిగింది. తర్వాత నేను మీతో మాట్లాడుతున్నప్పుడు ఎనభై పాయింట్లకు ఉంది. బ్యాంక్ నిఫ్టీ మూడు వందల ఇరవై పాయింట్లు. దీన్ని బట్టి తెలుస్తుంది ఏంటంటే ఒక లెవెన్త్లో కానీ మార్కెట్ కింద పడిపోయిందంటే దానికి ఆపడానికి చాలా మంది ఉన్నారు. అమెరికాలోని ఫ్రైడే నైట్ ఏమో మూడు ఇండస్ట్రీస్ చాలా బాగా పెరిగింది, కానీ థర్స్డే అవుతే చాలా ఘోరంగా పడింది. దీన్ని బట్టి మార్కెట్ ఓవరాల్ వీక్ ఉంది. యూఎస్ ట్రెజరీ సెక్రటరీ ఏం చెప్పానంటే మార్కెట్ కింద మీద ఉన్నప్పుడు నాకేంటి బాధట్లేదు అని చెప్పారు. మార్కెట్ చూసి నేను భయపడవలసిన అవసరం ఏంట్లేదు అని చెప్తున్నారు. దాన్ని బట్టి డమాల్ అని కింద పడింది. మేన లెవెల్లోని మార్కెట్ కొంచెం ప్లస్లో ఉన్నా కూడా చాలా సూపర్ స్టార్ స్టాక్స్ అన్ని చాలా గట్టిగా దెబ్బపడ్డాయి. ఓలా ఫిఫ్టీ రూపీస్ కింద పడిపోయింది. లైఫ్ టైంలో సబ్సిడీ మీదేమో బ్యాంక్రప్సీ కేసు పెట్టారు. ఇది ఫస్ట్ ఒక సంభవం. బైజీ కూడా ఇలాగే స్టార్ట్ అయింది ఫస్ట్. ఇది నెంబర్ వన్ ఫాలోఅప్. తర్వాత మిగతావన్నీ వస్తాయి. మీకు తెలిసి ఉంటుంది, పాలసీ బజార్ అనే కంపెనీలోని దాంట్లో ఫ్రాడ్ చేశారని ఒక ప్రూడెన్స్, పాలసీ బజార్లో ఫ్రాడ్ చేశారని ప్రూడెన్స్ అని ఒక ఫామ్ ఫారెన్సిక్ యాడ్లు చూశారంటే ఎర్నింగ్స్ సరిగ్గా చూపించలేదని ఫ్రాడ్ అని దానికి మీనింగ్ అంటే అకౌంట్స్ని సరిగ్గా చేయలేదు, ప్రాఫిట్స్ సరిగ్గా చేయలేదు అని చెప్తున్నారు. అకౌంట్స్ బాగోలేదని అని చెప్తున్నారు. అది beginning of the end. So Policy Bazaar and Ola problem and Swiggy కూడా ప్రాబ్లం, జొమాటో కూడా ప్రాబ్లం. పెద్ద పెద్ద వాళ్ళందరూ ఆ ఇండస్ట్రీలోని దిగారు. ఒక లెవెల్ మీద లాస్ని ఇటుకోలేరు. Vishal Mega Marts, One Mobi Systems, Hexaware, Quality, దవా డబ్బా అని కింద పడతాయి. నేను చూసింది వన్ మోడీ క్విక్ సొల్యూషన్ సిస్టమ్స్, అది ఇవాళ ఫిఫ్టీన్ పర్సెంట్ డౌన్ అయింది. దానికంటే యాంకర్ ఇన్వెస్టర్ అని ఒక ముందే ఇచ్చారు అతను. అది ఎవరు అంటామంటే ఒక మ్యూచువల్ ఫండ్ లాంటి ఇన్వెస్టర్స్ అలాంటి వాళ్ళు యాక్టివ్ మ్యూచువల్ ఫండ్స్ అన్ని దాంట్లో మంగత ఆడింటారు. ఈరోజు I P O shares five thousand three hundred crores పైనకి వచ్చేయాలని ఆలోచిస్తున్నారు. స్టాక్ పైసా కూడా కింద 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 పడుతూనే ఉంది. మార్కెట్ ప్రెషర్గా ఉంటుంది. బేర్ మార్కెట్ ఆగిపోయిందా అని అని మనకి తెలీదు. అది ఓవర్ నైట్ కూడా పెరగదు. బేర్ మార్కెట్ అనేది అమెరికాలోనే విషయం తెలుస్తుంది. అమెరికాలో ఇంకా సాల్వ్ అయినట్టుగా మనకు తెలియదు. ప్రెషర్ ఉంది, భయంకరంగా ఉంటుందని అనుకుంటున్నాను. ఓలాకి ఓలాకి బిజినెస్ ఏంటి లేదు ఇప్పుడు. నెక్స్ట్ ఓయో కూడా గాలి అవుతుంది, బైజీ కూడా గాలి అవుతుంది. ఓలా ఆన్ ఇట్స్ వే. దానికి వెనకనకన Policy Bazaar, Swiggy and Zomato order వెళ్తుంటే వెళ్తుంటే మనకు తెలుస్తుంది. జొమాటో పడడానికి చాలా రోజులు పడుతుంది, చాలా రోజులు అవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఆ పదివేల కోట్లు తగ్గడానికి ఇంకా పూర్తిగా కుప్పకూలడానికి టైం అవుతుంది. దానివల్ల ఇది first news. Black stone Akzo మొబైల్తో చెప్తున్నారంటే టెన్ థౌసండ్ క్రోర్స్ తీసుకో, కావాలంటే పదిహేను వేల కోట్లు కూడా తీసుకో, డీలక్స్ బ్రాండ్ ఏమో మా మాకు ఇచ్చేయి అని చెప్తున్నారు. కోట్లీ పార్ట్లీ డెవలపర్స్ ఒక బిల్డర్ ఉన్నారు, లబాక్ అని బ్లాక్ స్టోన్ దాన్ని తీసుకున్నారు. కోట్లే పార్ట్లీ అనేది తీసుకున్నారు. ఇది తీసుకోవడానికి ట్రై చేస్తూనే ఉన్నారు. యాక్సా మొబైల్ ఇది ప్రైవేట్ ఈక్విటీ ప్లేయర్స్ బెట్ చేస్తున్నారు ఇండియన్ మార్కెట్లోని. దాని తర్వాత న్యూస్ అవుతుంది. మనం దేని గురించి మాట్లాడతామంటే బ్లాక్ స్టోన్ ఏం చేస్తున్నారంటే.
Consumer retails, health care, I T, J S W and Pidilite దాని పోటీలో ఉన్నారు. అక్సో నోబుల్ ఏమో ఇరవై ఐదు పర్సెంట్ షేర్ అమ్మేశారు. ఆల్ క్యాష్ కావాలంటున్నారు. ట్వంటీ ట్వంటీ ఫైవ్లోని అమ్మేయవచ్చు. బ్లాక్ స్టోన్ ఏమో ఇది తీసుకోవచ్చు. దాన్ని బట్టి మనకు తెలుస్తుంది అది. దీంట్లోని మనకి ఇండియాలోని డెకరేటివ్ పెయింట్స్లోని ఒక స్ట్రాంగ్ అపోజిషన్ తీసుకోవచ్చు. Asian Berger, Black Stone, Birla, J S W and మన పిడిలైట్ అందరూ ఉంటారు. ఇన్ఫ్రా, పెయింట్, అలైడ్ కంపెనీస్ అన్నీ ఎక్స్పెక్టెడ్ మీదకి వెళ్ళడానికి ఛాన్సెస్ ఉన్నాయి. బ్యాంక్లో ఎక్కువ కాంపిటీషన్ ఉంది. కాంపిటీషన్ ఏటవుతుందంటే మార్జిన్ తగ్గుతుంది, కింద పడిపోతుంది. Sovereign gold two thousand sixteen సెవెంటీన్లో తీసుకున్న వాళ్ళందరికీ three times returns. Two thousand nine forty త్రీలో గ్రాముకి తీసుకున్నారు. ఇవాళకి eight thousand six twenty four ఒక గ్రాముకి తీసుకుంటున్నారు. One ninety three percent gain. వెళ్తుంటే వెళ్తుంటే ఇంకా ఇంకా పడుతుంది. అందులో నేను చెప్పాను, బెల్ట్ దానికి అంటే చేయిపోవడానికి అయి ఉండొచ్చు, అదంతా లేదు ఇదే ఉంచండి అని చెప్పడానికి ఛాన్సెస్ ఉంది. టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీలో వేసింది ప్రీమెచ్యూర్ రిడీమ్ చేస్తాం eight thousand six hundred thirty four. ఇది ఫోర్స్ కాదు, వాలంటరీగా మీరు చేసుకోవచ్చు. గవర్నమెంట్ మీకు విజ్ఞప్తి చేస్తున్నారు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు ఇస్తున్నారు. అంతవరకు నా లాస్ చాలా ఎక్కువగా ఉంటుంది. గబా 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 అని గోల్డ్ పెరుగుతూనే ఉంది. గోల్డ్ రికార్డ్ హై అవుతూనే ఉంది డైలీ. ఇండస్ఇండ్ బ్యాంక్ ఒక నల్ ఒక మంచి క్యాపిటలైజ్ బ్యాంక్, సూపర్ అన్న బ్యాంక్, లిక్విడిటీ ఇవ్వచ్చు. మేమేమో ఎల్ఓఆర్ ఇవ్వడానికి ఉన్నది, డిపాజిట్స్ ఇన్వెస్టర్స్ ఏంటి భయపడవలసిన లేదు అని చెప్పారు. అందుకే ఇండస్ఇండ్ బ్యాంక్ ఫైవ్ పర్సెంట్ పెరిగింది. ఇది చెప్పింది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, నేను చెప్పలేదు అది. దానికి ఐదు ఫైవ్ పర్సెంట్ పెరిగింది. ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్ RBI చెప్పింది ఏంటంటే sixteen point four six capital adequacy ratio, seventy point two percent all losses are covered, liquidity coverage ratio hundred and thirteen. Final report ఏమో మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కొందరు వచ్చేస్తుంది. ప్రాఫిటబిలిటీ అసలు దెబ్బ తగ్గదు. ఎవరైతే షార్ట్లోని తీసుకున్నారో వాళ్ళందరూ ప్రాబ్లంలోని అవుతారని అనుకుంటున్నాను. ఇండస్ఇండ్ బ్యాంక్ నేను చెప్తున్నప్పుడు ఎవరు నమ్మలేదు, ఇప్పుడు రిజర్వ్ బ్యాంకే చెప్తుంది. సిఈఓ, సిఓఓ ఏది బ్యాడ్ లోన్ ఏది బ్యాడ్ లోన్ కాదు అని, ఎవరు లిక్విడిటీ కావాలో పుదు ప్రమోటర్స్ అందరూ దానివల్ల ఇవ్వచ్చు అని చెప్తున్నారు. ప్రమోటర్ పని అవుతున్న డబ్బులు ఇవ్వడంతోనే మిగతా అంతా రిజర్వ్ బ్యాంకే కంట్రోల్ చేస్తుందని అనుకుంటున్నాను. దీనివల్ల ప్రమోటర్ డబ్బులు ఇస్తారు అండ్ రిజర్వ్ బ్యాంక్ ఏం మేనేజ్ చేస్తుంది. ప్రమోటర్ చెప్పేశారు, రిజర్వ్ బ్యాంక్ కూడా చెప్పింది. ధైర్యం ఉంది అంటే టిఫిన్ కాఫీ రేంజ్లోనే కన్సిడర్ చేయొచ్చు. డాక్టర్ రెడ్డి ఏం చెప్తున్నారంటే మా తలకు ఫార్మా స్ట్రాటజీ షిఫ్ట్ చేస్తున్నాం, ఓన్లీ జెనరిక్స్ నుంచి మన తలకు ఓన్ బ్రాండ్ చేస్తాం, O T C drug, consumer health, obesity ఇదే ఫ్యూచర్ రెవెన్యూ డ్రైవ్ అని అంటున్నారు. Nutrition, early detection, digital health care services, large M and A deals in India అవంతా మేము ఇప్పుడు చెయ్యం. లార్జ్ ఎంఎన్ఏ అంటే సిప్లా మనకి బేరంకి వస్తే అని చెప్పారు. అలాగే మిడ్ టైర్ అక్విజిషన్స్ కూడా చేయవచ్చు.
కానీ బిగ్ డీల్స్ అనేది చాలా కష్టం అని అని చెప్పారు. స్ట్రాటజిక్ ఫోకస్ ఏమో branded generics, slow to grow, but కానీ చాలా లాంగివిటీ ఉంటుంది. లైసెన్సింగ్లో చాలా కాన్సన్ట్రేట్ చేస్తామని అనుకుంటున్నాం. ఇన్ హౌస్ డ్రగ్ డెవలప్మెంట్లోని అన్సర్టెనిటీ ఉంది. ఒబెసిటీ ట్రీట్మెంట్ అవుతుంది, ఒక పెద్ద బ్రేక్ త్రూ అవుతుంది అని అనుకుంటున్నాం. పెద్ద ఆపర్చునిటీగా చూస్తున్నారు. ఒక బ్రేక్ త్రూ ప్రోడక్ట్ దొరుకుతుందా అని ఆలోచిస్తున్నారు. అది అయిందంటే ఇన్నోవేటివ్ డ్రగ్ బిజినెస్ ఏమో గ్లోబల్గా తీసుకెళ్తామని అనుకుంటున్నారు. లాంగ్ టర్మ్కి చాలా మంచి బెట్ ఇది. ఈ రోజేమో ఒక డ్రగ్ రీకాల్ చేశారు, కరెక్షన్ చేయడానికి పాసిబిలిటీ ఉంది. దీనివల్ల ఇప్పుడు మనం చెప్పాల్సింది ఏంటంటే రోజ్ మెరా డిజిటల్ సర్వీసెస్ ఆపరేషనల్ క్రెడిటర్కి ఏమో ఓలా టెక్నాలజీస్ మీద కేసు పెట్టారు. ఏమంటే ఇన్సాల్వెన్సీ అయినా నాకు డబ్బులు ఇవ్వలేదు, డిఫాల్ట్ అయిపోయావు, నాకు డబ్బులు ఇయ్యు అని కేసు పెట్టారు. ఇది beginning of the end. Maruti Suzuki ఏమో దాని తల కారు రేట్స్ అని పెంచేశారు. జనవరిలో నాలుగు పర్సెంట్ పెరిగింది, డిసెంబర్లో కూడా పెరిగింది. ఫిబ్రవరిలో thousand five hundred to
Thirty two thousand five hundred.
ఏప్రిల్లో నాలుగు పర్సెంట్ పెంచి మూడు మాసాల్లోని పన్నెండు పర్సెంట్ పెంచాలని మాట్లాడుతున్నారు. ఇది అవుతున్నది raw material expenses cost escalation నుంచి వచ్చింది. డిమాండ్ తగ్గుతుంది. ప్రైస్ సెటిల్మెంట్ సెగ్మెంట్లో మారుతీయే చెప్పింది. మారుతి తలక overall Japanese share fifty two point one పర్సెంట్కి ఉన్నదని చెప్తున్నారు. యాక్చువల్లీ చూసారంటే అది టొయోటా కూడా కలిపి ఫిఫ్టీ కింద పడిపోయిందని నేను అనుకుంటున్నాను. Hero Corp, Revolt Motors and Royal Enfield ఏమో ఎలక్ట్రిక్ వెహికల్స్ ఏమో లాంచ్ చేస్తారేమో. Flying V C six twenty twenty సిక్స్లో ఇండియాలో లాంచ్ చేస్తారు bike. Royal Enfield, Hero Motor Corp కూడా Zero motorcycle, premium electric motorcycle Indian market develop చేశారు. రివోల్ట్ ఇంకా ఆల్రెడీ ఉన్నాడు దాంట్లోని పోర్ట్ఫోలియోని పెంచుతామనుకుంటున్నారు. అల్ట్రా వైలెట్ ఓలా ఎలక్ట్రికల్స్ బండిని ఓవర్లోడ్ చేస్తారు. రెండుమే loss making companies. At least Ola Electric ఏమో ఫేస్ చేస్తుంది బ్యాంక్రప్సీ ప్రాసెస్లో. వదిలేయండి క్లియర్గా. ఎలక్ట్రిక్ మోటార్ సైకిల్ అవుతుంది, చాలా స్లోగా గ్రోత్ అవుతుంది. ర్యాపిడ్ గ్రోత్ ఎక్స్పెక్ట్ చేయకండి. స్కూటర్స్లోనే గ్రోత్ వస్తుంది. Hero motor Corp, T V S corporations, Bajaj, Honda వీళ్ళందరే ఫస్ట్లో ఉంటారు. ఓలా షోలా అని కనిపించకుండా పోతాయి. ఇది నా తలకు ఒపీనియన్. స్కోడా ఏమో ఇండియాలోని ఈవీ మ్యానుఫ్యాక్చరింగ్కి తేడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇండియాలోని మ్యానుఫ్యాక్చరింగ్ డబుల్ చేస్తారంటున్నారు అని మాట్లాడుతున్నారు. వోల్క్స్ వ్యాగన్ కూడా efficient batteries storage solutions use చేస్తారు అని చెప్తున్నారు. Japanese brands Maruti and Toyota put together fifty one point two, Indian brands twenty five point four, Korean brands nineteen point four, European and Chinese brands four point three. European brands ఎలాగైనా ఇండియాలోని తేవాలని, ఎక్స్పాండ్ చేయాలని ఆలోచిస్తున్నారు. దీంట్లోనే వోల్క్స్ వ్యాగన్ సిట్రాన్ ఉన్నది. ఇప్పుడు కొత్తగా ఒక కేటగిరీని ఫిన్టెక్స్ అని తెచ్చారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే మీ తలకి హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియంని డబ్బులు ఇచ్చేసి మూడు నెలలు ఆరు నెలలు తీసుకుంటారు. అది బేసిక్లీ ఏం చేస్తున్నారంటే మీ దగ్గర డబ్బులు లేకపోతే మీకు బదులు వాళ్ళు డబ్బులు కడతారు, మీ దగ్గర వడ్డీ తీసుకుంటారు. ఏడు వేలు కొత్త కొత్త కస్టమర్స్ ఎవ్రీ మంత్ యాడ్ అవుతున్నారు. Fifty two percent of policy holder premium అవుతున్నది. Premium holders twenty five percent of premium పెరిగిందని అనుకుంటున్నారు. హెల్త్ కేర్ ఇన్ఫ్లేషన్ అవుతుంది పద్నాలుగు పర్సెంట్ పెరిగింది. దానివల్ల higher coverage and E M I options తీసుకుంటున్నారు. యావరేజ్ లోన్ అవుతున్నది ఫార్టీ థౌసండ్ అంటే ఫిఫ్టీ థౌసండ్. దాన్ని బట్టి తెలుస్తుంది the high end అని తెలుస్తుంది. నా బట్టి ఇంకా పెరుగుతుందని. నా ఏజ్లో ఉన్న వాళ్ళందరూ లోన్ తీసుకుంటున్నారు. ఇంట్రెస్ట్ రేట్ అవుతుంది twelve to sixteen percentage. Tier two tier త్రీలోని చాలామంది తీసుకుంటున్నారు. ఫిఫ్టీ పర్సెంట్ అవుతుంది first time borrowers. Rising cost నుంచి ప్రజలందరూ ఈఎంఐ రూపంలోని గవర్నమెంట్ ఏమో జిఎస్టీ ఎగ్జామ్స్ ఇచ్చినా కూడా ప్రీమియం క్యాప్ చేశారంటే కన్జ్యూమర్కి బాగుంటుంది, చాలా సంతోషంగా ఉంటారు. అది అమ్మగారి చేతిలో ఉంది. ఇప్పుడు ఇంకో పెద్ద న్యూస్ ఏంటంటే, ఇది రెండు కాంటాక్ట్ న్యూస్ చూడండి. ఇండియన్ IT firms ఏం చేస్తున్నాయంటే ఎస్పెషల్లీ కాగ్నిజెంట్, విప్రో, డిఎక్సి టెక్నాలజీస్, గెనిసిస్ ఏం చేస్తున్నారంటే ఆఫీస్ అన్ని అమ్మేస్తున్నారు. దానివల్ల డబ్బులు లోన్కి వస్తున్నాయి. దీన్ని బట్టి కంపెనీ కూడా మోర్ ఎఫిషియెంట్ అవుతుంది. కాగ్నిజెంట్ ఏమో చెన్నై క్యాంపస్ నాలుగు లక్షల స్క్వేర్ ఫీట్ వెయ్యి కోట్లకు అమ్మేస్తున్నారు. ప్రపంచం అంతా ఒక లెవెన్ మిలియన్ స్క్వేర్ ఫీట్స్ అమ్మేసి పర్సన్కి నాలుగు వందల మిలియన్ డాలర్స్ యాడ్ చేస్తున్నారు. ఇప్పుడే ఏమో ఫోర్టీన్ ఎకర్ ల్యాండ్ ఏమో కాసాగ్రాండ్కి అమ్మేసి టూ సిక్స్టీ సిక్స్ క్రోర్స్ ప్యాకెట్లో వేసుకున్నారు. డెవలపర్స్ ఏం చెప్తున్నారంటే ఈ ప్రాపర్టీ అంటే రీపర్పస్ చేసి డేటా సెంటర్ కానీ కోవర్కింగ్ స్పేస్గా యూజ్ చేస్తానని అంటున్నారు. నెక్స్ట్ డెవలప్మెంట్ కూడా చేస్తున్నారు. బేసికలీ ఏం చెప్తున్నారంటే మార్కెట్ కింద IT parks అని లోన్ వస్తున్నాయి. ఈ ఈ సమయంలోనే ఇండియన్ రియల్ ఎస్టేట్స్ ఏం చెప్తున్నారంటే మేము అందరం ఇప్పుడు వైట్ తువాల్ మీద వేసుకొని కూర్చొని ఉన్నాం, ఆల్రెడీ మాకు ఇక్కడ సేల్సే లేదు. టాప్ ఎయిట్ సిటీలోని ట్వంటీ సిక్స్ పర్సెంటేజ్ ఇల్లే అమ్మారు, అమ్మాం. దానివల్ల మేము ఇప్పుడు ఆస్ట్రేలియా, సింగపూర్, దుబాయ్కి ఊరు ఊరు వెళ్ళి రోడ్ షో చేస్తున్నాం. అక్కడ ఉన్న ఎన్ఆర్ఐని ఇండియాలోని ఇల్లు కొనుక్కోమని చెప్తున్నాం. నువ్వు అవుతే ఎన్ఆర్ఐ అవుతే చాలా హుషారుగా ఉండాలి. వీళ్ళు మళ్ళీ రిటర్న్ అమ్ముతున్నప్పుడు థర్టీ పర్సెంట్ ట్యాక్స్ తీసుకుంటారు. దీంట్లో ఎలా ఉంటుందంటే ప్రాఫిట్ లాస్ ముఖ్యం కాదు. మీరు ఎనభై లక్షలు కొని వన్ క్రోడ్కి అమ్మారంటే మీరు ఇరవై లక్షలకి మూడున్నర లక్షలే ట్యాక్స్ కట్టాలి. కానీ అమ్మగారు ఏం చెప్తున్నారంటే వన్ క్రోడ్లోని ముప్పై లక్షలు ట్యాక్స్ కట్టాలంటున్నారు. అది కూడా వన్ ఇయర్ తర్వాత తీసుకోవచ్చు అని. ఎన్ఆర్ఐ అవుతారంటే ఇండియాలోని ఇల్లు కొనకండి. దాని తర్వాత చెప్తుందంటే ఎన్ఆర్ఐస్కి ఏమో ఇంకో అడ్వాంటేజ్ ఏం చెప్తున్నారంటే రూపీ డిప్రిషియేట్ అవుతుంది, దానివల్ల ఎందుకు మాకు అడ్వాంటేజ్. దయచేసి ఇండియన్ రియల్ ఎస్టేట్లో పైనకి వెళ్ళడం చాలా కష్టం. Thank you, నమస్కారం.